నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 41 సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఇతరుల ఓటమి నీ గెలుపు కాదు, అలానే ఇతరుల గెలుపు నీ ఓటమి కాదు. పరుల ఓటమి అన్నది అరయగాను కానే కాదు నీ గెలుపది కానే కాదు. అటులే ఇతరుల గెలుపును అరయగా అది కానే కాదు నీ ఓటమి కానే కాదు, కానే కాదు నీ ఓటమి కానే కాదు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.